అంటే గోపి అనంటే ఒకరు కాదు, ఒక పేరు కాదది. గోప్యంగా ఆ పరమాత్మ, ఆ భగవంతుని యందు ఉన్నటువంటి తమ భక్తి భావం, ఆ దివ్యానుభవాన్ని రహస్యంగా ఉంచుకునేటువంటి ఆ స్థితికి గోపి అని పేరట. అలాంటి గోపికల ఆ భక్తి మనకు కూడా కలగాలి. వందే నందవ్రజ స్త్రీణాం పాదరేణుం అభీక్ష్ణసహ అని ఆ ఉద్ధవుల వారు నందగోకులంలో ఒక చెట్టై పుట్టినా చాలని బ్రహ్మగారు వీరంతా భావిస్తారు. అంతటి భక్తిట. యథావ్రజగోపికానం అంటాడు నారద మహర్షి. ఆ భక్తి యొక్క భావన చాలా గొప్పది. మనకు కర్మ మార్గం, జ్ఞాన మార్గం, యోగ మార్గం, ఇలాగ చాలా మార్గాలు ఋషులు కనుక్కున్నారు. సైంటిస్టులు లాగానే భక్తులు, యోగులు, జ్ఞానులు ప్రపత్తితో పరమాత్మ పాదాలను ఎప్పుడూ పట్టుకోవచ్చని కూడా మహానుభావులు చూపించారు. అలాంటి సనక సనందనాది, సనక సనందన సనత్కుమార సనత్ సుజాతాది పరమయోగులు, ఆ పరమయోగులు అనేక రకాలుగా భావించి ఆ పాదపద్మాలని ఆశ్రయిస్తారు. అందుకనే భాగవతంలో కూడా మనకు చూపిస్తారు. అదిగో ఆ చిన్ని కృష్ణావతారంలో ఏ విధమైన లీలలు చేశారో అది మననం చేసి ఆ గోపికలు కూడా తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం విఖన సాధితో విశ్వగుప్తయే సఖవుదేయివాన్ సాత్వతాంకులే అని ఉయ్యలలూగినట్లుగా ఆ గోపికలు ఆ చిన్ని కృష్ణయ్యను ఉయ్యలలూపినట్టుగా స్వామివారిని కూడా అత్యంత సులభుడట ఆయన. భక్తిక్రీత, భక్తికి లొంగిపోతారట. పత్రం పుష్పం ఫలం తోయం, ఏం కావాలయ్యా నిన్ను సంప్రీతుణ్ణి చేయాలంటే ఆయనే చెప్పాడు, ఒక తులసి దళం వేయండి, పుష్పం వేయండి, అలాగనే ఆ గంగ తీర్థం వేయండి, ఇవి చాలట. ఎంత సంతోషిస్తారో ఆ భక్తికి. ద్రౌపది గోవిందాని కేక పెడితే రుణపడిపోయాను నీ కేకకు అన్నాడు ఆయన. అక్రూరుడు వచ్చి ఆయన నడిచిన త్రోవలో దొల్లాడాడట. ఆ కృష్ణుని యొక్క ఆ పాదపద్మాల ధూళి అది దొరికితే చాలు, అది శిరస్సున ధరించి ఆ నేల మీద పడి దొల్లాడు. అందువల్లనే ఆ మధురాధిపతి ఆయన అవతారం ఎంత అద్భుతం. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఆహా, ఆ కృష్ణలీలల్ని, రాముని యొక్క అద్భుతమైన పరాక్రమాన్ని, నృసింహుని యొక్క అపారమైన దయను, ప్రహ్లాదుడికి ఉండే పరమభక్తిని, ఇవన్నీ మనం స్మరించుకునే మహద్భాగ్యం కలుగుతోంది ఈ ratha saptami పర్వదిన వేళ. ఆయన యొక్క ముఖకమలం మధురం, నేత్ర